వేదవతి అర్చనను గుడిలో కలిసినప్పుడు నువ్వు మా ఇంటికి రామ్మా, నిన్ను నేను సొంత మనిషిలా చూసుకుంటాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను ఎవరైనా ఏదైనా అంటే మాట పడను, నా వైపు నుంచి ఎలాంటి తప్పు ఉండదు. మీ ఇంటికి వచ్చిన తర్వాత నన్ను అవమానించడం లాంటివి చేస్తే కనుక నేను ఒప్పుకోను. నా కండిషన్కు మీరు ఓకే అంటే కనుక ఖచ్చితంగా నేను మీతో పాటు మీ ఇంటికి వస్తాను అని అర్చన వేదవతికి చెప్తూ ఉంటుంది. సరేమ్మా, మా ఇంట్లో నిన్ను ఎవరు ఏమి అనరు అలా అని చెప్పి నేను నీకు మాటిస్తున్నాను, నాతో పాటు రామ్మా, నేను నా సొంత మనవరాల్ని చూసుకున్నట్టు నిన్ను చూసుకుంటాను అని చెప్పి వేదవతి అర్చనతో చెప్పగానే సరే నానమ్మ, మీతో పాటు వస్తాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి అర్చనను తీసుకొని చాలా సంతోషంగా ఇంటికి వెళ్తుంది. రామ్మ, ఇదే మా ఇల్లు అని వేదవతి చెప్తూ ఉంటుంది. నానమ్మ, నేను మొదటిసారి మీ ఇంటికి వస్తున్నాను, నాకు హారతిచ్చి లోపలికి తీసుకెళ్లరా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అప్పుడు వేదవతి నిహారిక, వసంత ఇలా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక నిహారిక బయటికి వచ్చి ఎవరత్తయ్య గారు ఈ అమ్మాయి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు తర్వాత చెప్తాను, ముందు హారతి తీసుకొనిరా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక వెళ్ళి హారతి తీసుకొని వస్తుంది. పాపకు హారతివ్వు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక నేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. హా మీరేనండి, పెద్దవిడ చెప్తుంది కదా హారతి ఇవ్వమని, హారతి ఇవ్వండి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక నిహారిక అర్చనకు హారతి ఇస్తుంది. ఇప్పుడు హారతి ఇవ్వటం పూర్తయిపోయింది కదమ్మా, పద లోపలికి వెళ్దాం అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అర్చన వేదవతి ఇంట్లో అడుగు పెడుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.